ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఏ విధంగా అంటే ఈ పుణ్యతీర్థాదులు ధ్యానయోగ్య ప్రదేశాల యందు కూడా దృఢమైన నిష్ఠతో ఆసీనుడై నిత్యమైనటువంటి అనుష్ఠానం నందు ఏ కష్టాన్ని కూడా పొందకూడదు. అలా పొందకుండా దినదినము కూడా ఉత్సాహంతో కూడుకొని సర్వేంద్రియాల యొక్క వృత్తులను కూడా అణిచివేసి పరమ మౌనంతో ఈ గురు మంత్రాన్ని జపించాలి. అలా జపిస్తూ జపిస్తూ రాగా రాగా మహత్తరమైనటువంటి మానసిక స్థితి, స్థైర్యము ధైర్యము రెండూ కలుగుతాయి. ఈ ప్రపంచమంతా కూడా తనకు వశపడినట్లుగానే, తన యొక్క ఆజ్ఞకు లోబడినట్లుగానే భావన కలుగుతూ ఉంటుంది. అయితే తాను తలంచినటువంటి ఏ పవిత్ర కార్యాలైతే ఉన్నవో అవి క్షణంలోనే సఫలవంతమవుతూ ఉంటాయి. సర్వలోకంలో కూడా జయము కలుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. చాలా కాలము ఇలాగా జపించినందుచేత అది అక్షరాల ఏ మంత్రాన్నైతే ఈ గురుగీతా మంత్రాన్ని చదువుతూ ఉన్నాం కదా, ఆ జపిస్తూ ఉన్నాం కదా, ఆ యొక్క అది అక్షరాల అంటే సత్యముగా మంత్రసిద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ మంత్రసిద్ధి అనేటువంటిది మనం ఏదైతే జపించామో అది మనల్ని రక్షించేటువంటి స్థితికి మనం దానిని సిద్ధింపజేసుకున్నాము అన్నమాట. అయితే అందుచేత ఏమవుతుంది, ప్రతి మంత్రానికి కూడా ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవత అనేది మనకు వశపడిపోతుంది. ఆ వశపడిపోయినప్పుడు నిరంతరము కూడా వశపడింది కదా అని ఆ యొక్క మంత్రం యొక్క విషయాల యందు మనకు కలిగినటువంటి చిన్నపాటి ప్రతిభ వాటి వెంటబడిపోయామనుకోండి, ఇక మనం ఏ విధమైనటువంటి మనం చేరవలసినటువంటి గమ్యస్థానమునందు మళ్ళీ మనం తప్పుబడినట్లే. అలా కాకుండా ఇట్లా మంత్రాధిష్టాన దేవత వశమగుతూ ఉన్నది కదా, అప్పుడు ఇంకా కూడా నిరంతరము అంటే ఇక దానిని ఆపకూడదు. ఆ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఆ జపము అనుష్ఠానము దైవానుగ్రహ ఫలము అనేటువంటిది ఇంకా ఇంకా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అందువలన సాధకుడు కోరిన కోరికలన్నీ కూడా శీఘ్రంగా ఫలిస్తూ ఉంటాయి. ఫలించినప్పటికీ కూడా వాడు తన యొక్క అనుష్ఠానాన్ని వదలకూడదు. వాని యొక్క కోరిక ఏంటి అంటే ఏదైతే అంటే పతాక స్థాయిలో ఉన్నటువంటిది అల్టిమేటం ఏదైతే ఉన్నదో ఇక అంతకు మించి లేనిది ఆవల సర్వవ్యాపకమైనటువంటి ఏకరసమాత్రమైన రెండవది లేనిది అయినా ఏ పరబ్రహ్మతత్వం ఉంటుందో దానిని పొందడం కోసమే కదా మొట్టమొదట మనం ప్రారంభం చేసాం. మధ్యలో అనేకం మనకి వస్తూ ఉండవచ్చు, పోతూ ఉండవచ్చు, కానీ మన యొక్క పతాక స్థాయి కోరిక నుండి మాత్రం మనం విరమించుకోకూడదు. మనకేదో కొన్ని సంతోషాలు అల్పమైనటువంటి స్థితిలో దొరికినవి, ఇక ఇది చాలు మన శరీరాలకి అనుకుంటే శరీరం పోతే మరొకటి వస్తుంది కదా, అప్పుడు మేము చేస్తాం? అందుకని ఈ వాసనలన్నీ కూడా నశింపజేసుకొని జ్ఞాన మార్గంలో పయనించే నిమిత్తం శ్రీ గురుదేవుని యొక్క మంత్రం మరీ మరీ కూడా జపిస్తూ ఉండాలి. అందువలన శీఘ్రంగా కోరికలను ఫలింపజేసుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఇట్లా చెప్పి అంటే ఎట్లాగంటే వీటిని మంచిగా ఫలవంతములు అవుతున్నాయి కదా అని వాటి కోసం హీనమైన పనికి మాలిన కర్మలు ఏమైనా చేయొచ్చా అంటే అవి అస్సలకు చేయకూడదు, అవి నిషిద్ధ కర్మలు అనే తెలియజేస్తూ ఉన్నారు. అంటే అపవిత్రములైనటువంటి కర్మలను ఆచరించడం చేత ఏమవుతుంది? మంత్రం ఫలించదు. అపవిత్రమైన కర్మలు అంటే చేయకూడనటువంటి పనులు, ఏదో ఒక దుష్ట ఆలోచన చేసేది, లేదా ఇతరుల యొక్క సొమ్మును ఆశించేది, లేదా అనవసరమైన సుఖాల కోసం వెంపర్లాడేది, ఇవన్నీ చేస్తూ వస్తువుల పట్ల దృష్టి పెట్టుకొని ఏ జపమో తపమో చేస్తే ఆ మంత్రం ఫలిస్తుందా? ఫలించదు. ఎందుకు? తన మనసు మలినమై ఉన్నది, అక్కడ తన యొక్క చిత్తం ఇక్కడ లేదు, లోక సంచారం చేస్తుంది, దృశ్య విషయాలను కోరుతూ ఉన్నది. ఇది అన్నింటికీ కూడా అహంకారం, ఇది నాది, ఇది నాకు కావాలి అని భావిస్తుంది. ఆ విధంగా అంతఃకరణం మొత్తం కూడా మలినమై ఉన్నప్పుడు వాడు జపించేటువంటి ఆ మంత్రం ఏ విధంగా ఫలిస్తుంది అని తెలియజేస్తూ, అంటే అటువంటి పనికిమాలని విషయాలు అపవిత్రమైన కర్మలను చేయడం ద్వారా ఎప్పటికీ కూడా వాడు చేసేటువంటి మంత్రం ఫలించదు. ఒకవేళ జపమాల తీసుకొని వేల సార్లు తిప్పి తిప్పి 108 సార్లు వేల సార్లు తిప్పినా వాని యొక్క మనసు వేరు, వాడు తిప్పే వేరు, వాడి యొక్క నోటి నుండి వచ్చేటువంటిది వేరు. ఆ విధంగా మలినమైన మనసుతో చేసేటువంటి జపము తపము మంత్రము ఫలిస్తుందా? ఫలించదు. ఫలించకపోగా దాని శక్తి కూడా తగ్గిపోతూ ఉంటుంది. దాని శక్తి తగ్గింది అంటే లోక సంబంధమైన దేహ సంబంధమైనటువంటి శక్తి పెరిగింది. అహంకారం నాది అంటుంది, నేను అంటుంది, నాకు అది కావాలి అంటుంది, నేను ఇది అనుభవిస్తాను అంటుంది, ఇది నాది నువ్వు తీసుకోవడానికి వీల్లేదు అంటుంది. ఈ విధంగా అహంకార మమకారాలు ఎప్పుడైతే విజృంభించినవో మంత్రం యొక్క శక్తి కాదు కదా, మంత్రాన్ని కూడా సఫలీకృతం చేసుకునే విధంగా మనం దానిని జపించలేము. దానిని చేయకూడని పనులు, అపవిత్రమైనటువంటి కార్యాలు అని చెబుతూ, అందుకే ప్రతిదానికి ఏమని చెప్తూ ఉన్నారు అంటే మనసు మాలిన్యరహితంగా చేసుకోవాలి. అలా మనసు మాలిన్యరహితంగా చేసుకున్నప్పుడు మాత్రమే శుద్ధమైన అద్దంలో మన రూపం ప్రతిబింబించినట్లు ఆ విధంగా శుద్ధమైన మనసు ద్వారా మాత్రమే మంత్రం అనేటువంటిది ఫలించేటువంటి స్థాయికి వృద్ధి పొందుతుంది. లేకపోతే అది ఫలించదు, దాని శక్తి తగ్గిపోతుంది. ఎప్పుడైతే మంత్రశక్తి తగ్గిందో దైవం దూరమైపోతుంది. అంటే జపం వాడు ఆచరించి కూడా పవిత్రమైనటువంటి ఆత్మతో కూడుకొని సిద్ధులను ఏమాత్రము కోరకూడదు. అంటే సిద్ధులను కోరితే విషయ సంబంధమైన వాసనలు వాడు ప్రోగు చేసుకున్నట్లే. అటువంటి ప్రోధి చేసుకున్నటువంటి విషయ వాసనలతోటి మంత్రం అనేటువంటిది వాడు మాలిన్యరహితంగా జపించగలడా? అటువంటి అనుష్ఠానాలను వాడు మరి నిస్సంకల్పంగా చేయగలుగుతాడా? సంకల్పరహితంగా వాని యొక్క చిత్తవృత్తి నశింపజేసుకుంటాడా? చేతకాదు కదా. కాబట్టి ఎవరికైతే మంత్రశక్తి తగ్గిపోతుందో దైవం దూరం అయిపోతుంది. అందుకని జపమాచరించి పవిత్రమైనటువంటి వాడే ఎటువంటి సిద్ధులను వానికి కలిగినటువంటి వాడు అప్పటిదాకా అఖండంగా భక్తితో చేసినటువంటి దానికి సిద్ధి లభిస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఆ సిద్ధులు వెంట పడి పరిగెడితే వాడు చేసేటువంటి పని కార్యభంగం జరిగి అక్కడే ఆగిపోతుంది అని తెలియజేసుకున్నాం కదా. అలాగే వాడు ఎలా ఉండాలి అంటే పవిత్రమైన ఆత్ముడై సిద్ధులను కోరకూడదు. కోరకుండా జ్ఞానార్జన కోసం జ్ఞానార్జనమే చేయాలి, జ్ఞానాన్ని ఆర్జించాలి. ఇప్పుడు ధనం సంపాదించేవాడికి తృప్తి కలుగుతుందా? మొట్టమొదట 100 అంటాడు, 100 తర్వాత 1000 అంటాడు, 1000 తర్వాత 1,00,000 అంటాడు, 1,00,000 తర్వాత కోటి అంటాడు, కోటి తర్వాత కోటి కూడా వచ్చింది, కోటి తర్వాత అంటే వాడి ఆశకి అంతున్నదా అంటే అనేక కోట్లు అంటాడు, మళ్ళీ లక్షల కోట్లు అంటాడు, వేల కోట్లు అంటాడు. ఇక తర్వాత వాడికంటే ముందున్న వాడిని వాడు పోటీకి తెచ్చుకుంటాడు. అంటే ఏ విధంగా ధనాన్ని ఆర్జించడానికి ఎంత తృప్తి ఉండదో అలాగే జ్ఞానార్జనము కూడా ఆ జ్ఞానాన్ని సంపాదించేటప్పుడు వాడు తృప్తి పడకూడదు. వాడు తృప్తి పడ్డాడా జ్ఞానాన్ని సంపాదించలేడు. ధనం సంపాదించేటప్పుడు తృప్తి పడ్డాడా వాడు అంతంత మాత్రం బ్రతికే పూట ఏదో అంటారే పూటబత్యం పుల్ల వెలుగు అని. అంటే ధనాన్ని సంపాదించేవాడు తృప్తి పడితే వాడి బ్రతుకు అక్కడికక్కడికే ఉంటుంది. సంపాదించేటువంటి వాడు ఆతృతతో తృప్తి పడక అసలు ఎంత సంపాదించాము అనేది లెక్క వేసుకున్నా వేసుకోకపోయినా వాడు ఇంకా అదే ఆర్తితో ఉంటే వాడే కోటీశ్వరుడు అవుతున్నాడు, వాడే పెద్ద వ్యాపారస్తుడు అవుతున్నాడు. సరే, ఇది మనకు అవసరమా అంటే అవసరమే, కేవలం పోలిక కోసం. కానీ ఇక్కడ అటువంటి ధనాన్ని ఆశ్రయించినట్లుగానే, అటువంటి ధనం కోసం వెంపర్లాడినట్లుగానే జ్ఞానధనం కోసం వాడు నిత్యము పరమ ఉత్సాహంతో ఉల్లాసంతో అటువంటి తపస్సు, ధ్యానము, జపము అనేటువంటిది మరి తన యొక్క శమధమాదుల చేత పవిత్రమైనటువంటి జ్ఞానార్జనం చేసి వాడు ధన్యాత్ముడే కావాలి. వాడు ధన్యాత్మత అంటే వెలకట్టలేని పరమ పవిత్రమైన సర్వవ్యాపకమైన సర్వానికి అధికారిత్వంతో అధిష్టానమైన జ్ఞేయ వస్తువైన ఏ పరమాత్మ వస్తువైతే ఉన్నదో అదే అమూల్యమైనటువంటి వస్తువు. దానిని సంపాదించేదాకా, ఆ తత్వాన్ని పొందేదాకా అవసరమైనటువంటి జ్ఞానాన్ని వాడు సంపాదిస్తూనే ఉండాలి. ఆ జ్ఞాన సంపాదనతోనే అది విశిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ సంపాదనతో తన తత్వాన్ని తను తరింపజేసుకుంటాడు. తనదైనటువంటి ఏ పారమార్థికమైనటువంటి జ్ఞానాన్ని అనుసరించాడో ఆ పారమార్థిక జ్ఞానం ద్వారా పరమాత్మ తత్వాన్ని పొందుతాడు. అంతవరకు వాడు జ్ఞానాన్ని వాడు ఆర్జిస్తూనే సంపాదిస్తూనే ఉండాలి. ఆ అంత జ్ఞానార్జన చేసినటువంటి వాడు మాత్రమే ధన్యాత్ముడవుతాడు. అంతేకాదు, జపానికి అపవిత్రములైనటువంటి మహాదూషితములైన ప్రదేశాలు ఉన్నాయి చూడు, వాటిని వదిలివేయాలి. మనం జపం చేస్తూ ఉన్నాం, నలుగురిలో కూర్చొని జపం తిప్పడం, మాలం తిప్పడం, లేదా పక్కకెళ్ళి మాలం తిప్పడం, లేదా టీవీలు చూస్తూ మాలం తిప్పడం, ట్రైన్లో కూర్చొని సంచుల్లో పెట్టుకొని మాలం తిప్పడం, చుట్టూ దిక్కులు చూస్తూ మాలం తిప్పడం, ఇది జపం కాదు. ఇది జపం కాదు. జపము అనేటువంటిది ఏ విధంగా అంటే తనను తాను మరిచిపోయినట్లు ఉండాలి. తపము అంటే తన శరీర ఇంద్రియాలు మొత్తం తప్పించిపోవాలి. ఆ విధంగా చేసేటువంటి జపమే జపము. అటువంటి అంటే వేరొక దృష్టి లేకుండా చేసేటువంటి జపము. ఆ జపము అపవిత్రములైనటువంటి అంటే మందిలో కూర్చొని అందరి మాటలు వింటూ మనసు మాలిన్యం చేసుకొని వాడు చేసేటువంటి జపం ఏమాత్రం ఫలవంతమవుతుంది? ఇక్కడ ఫలవంతము అంటే మనం ఏం కోరుకుంటున్నాం? జ్ఞానాన్ని కోరుకుంటున్నాం. ఆ జ్ఞానమే కదా సర్వసాధకమైనటువంటి సర్వాత్మ వస్తువును సముపార్జించి పెట్టేది ఆ జ్ఞానమే కదా. ఆ జ్ఞానం కావాలి అంటే వాని యొక్క మనసు మాలిన్యరహితమై ఉండాలి. ఎటువంటి మాలిన్యాలు లేకుండా శుద్ధ మనసు అయి ఉండాలి. శుద్ధ మనస్కుడు ఎటువంటి జపం చేస్తాడు అంటే సంకల్పంతో, శుద్ధ సంకల్పంతో కూర్చొని సంకల్పరహితంగా జపం చేస్తాడు. ఆ విధంగా చేయగలిగినటువంటి జపం ద్వారా మాత్రమే జ్ఞానం అనేటువంటిది పొటమరిస్తుంది అని చెబుతూ, అంతేకాదు మహాదూషితములైనటువంటి ప్రదేశాలు అంటే 10 మంది కూడా తిరిగే ప్రదేశాలలో, నలుగురు చూడడానికి అనుకూలమైనటువంటి ప్రదేశాలలో కూర్చొని తనను నలుగురు గుర్తించాలి అని చేసేటువంటి కపట ధ్యానం, కపట జపం, కపట తపస్సు ఇవి ఏవి కూడా వానికి ఒకంత కూడా పనికిరావు. సరిగదా, ఆవలి వారితో వీనికి ఏదైనా గొడవ వచ్చినప్పుడు నువ్వు ఇన్ని నీచ కార్యాలకు పాల్పడుతున్నావే, నువ్వు ఇంత జపం తపం చేస్తావు, నీకు సిగ్గు లేదు, ఈ పాటి మంచి విషయం తెలియదా అని కొన్ని నిందావాక్యాలకు కూడా వాడికి అవకాశం ఉంటుంది. అందుకని మనం ధనం కనుక సంపాదించామనుకో ఏం చేస్తాం, దానిని బీరువాలో భద్రంగా పెట్టుకుంటాం, ఎవ్వరూ చూడకుండా ఉంటాం. ఒకవేళ మనం పెట్టింది ప్రక్కవారికి తెలిసిందా, తెలిస్తే వాళ్ళు తీశారేమోనని మనం ఎక్కడ ధనం పెట్టామో ఆ ధనం చుట్టూనే తిరుగుతూ ఉంటాం. అప్పుడప్పుడు దాని మీద కన్నేసి జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటాం. ఏ విధంగా ఉంటాం కానీ దాని గురించి బయట పెట్టడానికి మనం దానికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వం. అట్లాగే జ్ఞానధనం కూడా, ఆ జ్ఞానధనాన్ని ఎవడైతే సముపార్జించుకుంటాడో జ్ఞానం చుట్టూనే తిరుగుతాడు, జ్ఞానాన్నే కనిపెట్టుకొని ఉంటాడు. జ్ఞానం ఎవరన్నా అంటే అరిషడ్వర్గాలు ఉన్నాయి కదా, ఏంటవి అంటే కామక్రోధ లోభమోహ మదమత్సరాలు అనేటువంటి అంతర్శత్రువులు బయట నుండి వచ్చేటువంటిదైతే బయట ధనం తీసుకువెళ్తారు. ఆంతర్గతమైనటువంటి కొద్దిపాటి జ్ఞానం సంపాదించుకున్నటువంటి జ్ఞానాన్ని ఈ ఆరుగురు శత్రువులు ఎప్పుడు గాజేస్తారో, కోరిక కలిగినా పోవచ్చు, కోపం వచ్చినా పోవచ్చు, లోభత్వం ఉన్నా పోవచ్చు, దానిపై వస్తువుపై మోహపడినా పోవచ్చు, దృశ్య సంబంధమైనటువంటి విషయాన్ని మత్సరించినా పోవచ్చు, మరి ఇదంతా నాదే అని మదం ఎక్కినా పోవచ్చు. ఏ ఒక్కటైనా సరే లోపల అంకురించిందా మనం దాచుకున్నటువంటి జ్ఞానం నశించిపోతుంది. అందుకే ఈ ఆరుగురు శత్రువులను కనిపెట్టుకొని ఉండాలి అని చెబుతూ, అందుకే ఇటువంటి బాహ్యమైనటువంటి పటాటోపాలు, బడాయిలు 10 మందికి ప్రకటించుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ప్రాంతాలను, ప్రదేశాలను, మనస్తత్వాలను వదిలివేసి నిశ్శబ్దంగా, రహస్యంగా, ప్రశాంతంగా, మాలిన్యరహితంగా, శుద్ధంగా ఉండేటువంటి చోట మాత్రమే జపము తపము ఎవరి కోసం చేయాలి? తన కోసం చేయాలి. తను జ్ఞాన మార్గంలో పయనించడం కోసం. అసలు జ్ఞాన మార్గం అంటే ఏంటి అనే తెలియాలి అంటే జపం చేయాలి. ఆ మార్గం కనబడేదాకా జపం చేయాలి. ఏ విధంగా? తన కోసం చేయాలి, తను చేయాలి, తన వరకు చేయాలి, తన వంతు చేయాలి. అంతేగాని ఎవరి కోసమో చేస్తే అది పరులు పాలు, వీడికి సమయం వృధా తప్ప ఎందుకు పనికిరాదు అని తెలియజేస్తూ, ఇంకా కూడా అందుకే ఇటువంటి దూషితమైన, కలుషితమైన మనసు, మలినమైన మనసు, మలినమైన దూషితమైన కలంకమైనటువంటి ప్రదేశాలు ధ్యానానికి జపానికి వదిలేయాలి.
లేకపోతే తన జపము అనేటువంటిది ప్రతిబంధకమే అవుతుంది. అది లేకుండా, ప్రతిబంధకం లేకుండా జపం అనేటువంటిది సిద్ధిస్తుందా? అస్సలు సిద్ధించదు. అంటే ఎక్కడెక్కడ అడ్డు ఆటంకాలు ఉండవో ఆ ప్రదేశాన్ని చూసుకొని, మరి అంతేకాదు తన యందు అడ్డు ఆటంకాలు, మనసు ఇంకేదైనా సంకల్పిస్తుందేమో, బుద్ధి మరొకటి నిశ్చయిస్తుందేమో, చిత్తం ఇంకొకటి చింతన చేస్తుందేమో, అహం వచ్చి ఇది నాది ఇది నేను అంటుందేమో, వాటిని ఎల్లప్పుడూ కూడా కొట్టి కొట్టి వాటిని అణిచివేయాలి. అణిచివేసినప్పుడు అవి శరణాగతత్వం మనల్ని పొందినప్పుడు అవి మన నిగ్రహ శక్తిలోనికి వస్తాయి. లేకపోతే వాటి స్వేచ్ఛగా అవి విజృంభించినవా మనం ఏ జపము తపము చేయలేము. ఎందుకు అంటే ఆ లోక సంబంధమైనటువంటి అపవిత్ర మనస్సే నశించిపోతే శుద్ధ మనసుగా మారితే ఆ మనసు యొక్క సంకల్పంతోనే మనం జపము తపము చేయాలి. అందుకే మన మనసుని మనమే శుద్ధిపరుచుకోవాలి. మన బుద్ధిని మనమే సునిశ్చితమైనటువంటి విషయం చేత దానిని నిశ్చింత చేయాలి. మరి మన చిత్తాన్ని ఎటువంటి దుష్టవృత్తి లేకుండా దానిని అలా అణిచిపెట్టాలి. అహంకారము పరమాత్మ వస్తువు తప్ప నువ్వెక్కడున్నావు అనేటువంటి భావం చేత దానిని అణిచివేయాలి. అప్పుడే అవన్నీ కూడా వేరే మార్గం లేక శరణాగతత్వం పొందినప్పుడు, అవన్నీ కూడా దైవోన్ముఖంగా మళ్ళినప్పుడు ఇక ఆ మనసు చేత చేసినటువంటి జపము తపము అనుష్ఠానము సిద్ధిస్తాయి. అంటే పవిత్రమైనటువంటి భావము చేత ఏమవుతుంది అంటే తీవ్రతరమైనటువంటి పవిత్ర భావం ఉండాలి. ఆ పవిత్ర భావం చేత ఏమవుతుంది? మనసు శాంతిస్తుంది. అప్పుడు మనసు శాంతించిందా మనశ్శాంతే కలుగుతుంది. మనసు ఎట్లా ఉంటుంది? ప్రసన్నంగా ఉంటుంది. ఎటువంటి కల్లోలాలు అలజడులు మరి దాని ఇష్టమైనటువంటి వృత్తులు సంకల్పాలు ఇంకేమి సిద్ధించవు. అది అలా శాంతిగా సిద్ధించి స్థిరంగా ఉంటుంది. అంటే మనం ఏది చెప్తే అది చేయటానికి సిద్ధమై ఉంటుంది. అప్పుడు మనసు ఏమవుతుంది? శుద్ధత్వాన్ని కలిగి ఉంటుంది. ఆ మనసు శుద్ధత్వాన్ని శాంతి కూడుకొని ఉన్నదా ఏకప్పుడు మనకు జ్ఞానం అనేటువంటిది సిద్ధించిందే కదా లెక్క. మనస్సు ఎప్పుడు శాంతిస్తుందో మనసు శుద్ధత్వాన్ని పొందుతుంది. ఆ స్వచ్ఛమైన శుద్ధత్వంతో జ్ఞానము అనేది అంకురిస్తుంది. ఆ జ్ఞాన ప్రయాణంలో మహాజ్ఞానం సిద్ధిస్తుంది. దాని వలన అంటే అలా మహాజ్ఞానం సిద్ధించినప్పుడు మాత్రమే తను అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. అంతేకాని తాను గర్వించి, ఓ నేను జపం చేస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నాను, నేను కుటుంబాన్ని వదిలివేసి వచ్చాను, నేను ఉద్యోగ వ్యాపారాదులు ధనాదులు అవన్నీ వదిలివేశాను, అన్నీ వదిలివేసి నాకు నేనుగా వచ్చాను అని తాను గర్వించి, అంటే నలుగురు కోసం వేషాలు భాషలు శిరోభూషణాలు అన్నీ ధరిస్తూ తనకు తాను వటిస్తూ తాను కాని పని తను చేస్తూ రహస్యమైన నీచకృత్యాలకు పాల్పడుతూ ఉండేటువంటి ఏ విషయాలైతే ఉన్నావో అవన్నీ కూడా నీచమైనటువంటి విషయాలు. నీచమైన విషయాలు అంటే బాహ్యమైన వేషధారణ, జుట్లు పెంచుకోవడం, గోళ్ళు పెంచుకోవడం, గోచీలు పెట్టుకొని తిరగడం, ఇదా జ్ఞానాన్ని కలగజేస్తుంది? కుటుంబాన్ని వదిలేయడమా జ్ఞానాన్ని కలగజేస్తుంది? మరి జీవన పోషణార్థమైనటువంటి కార్యకలాపాది క్రియలను వదిలేయటమా అది జ్ఞానాన్ని కలగజేస్తుంది? ఇవి కాదు. కార్యాలు చెయ్యి, చెయ్యకపో, కుటుంబాన్ని వదులు, వదలకపో. నీలో ఉన్న దుష్టత్వాన్ని నువ్వు వదిలావా? నీ మానసిక ప్రవృత్తిని నువ్వు రూపుమాపావా? నీ నీచమైనటువంటి చిత్త ప్రవృత్తిని నువ్వు ఆపగలిగావా? నీ అహంభావాదులు అన్నీ కూడా అణిచివేశావా? అప్పుడు నీకు శుద్ధత్వం సిద్ధిస్తుంది. అంతేకాని కుటుంబ జనాలను వదిలేయటమో, ఆస్తిపాస్తులు వదిలేయటమో, ఉద్యోగాలు వదిలేయటమో, వేషాలు ధరించటమో, కల్లోలాలు మాట్లాడటమో, అలజడుకు లోనబట్టము, గోచీలు పెట్టడము, ఒక్కపూట తింటము, జుట్లు పెంచడము, మరి ఈ కాషాయాంబరాలు ధరించడము, లేదా రుద్రాక్షలు దండలు దండలుగా పూసల పేర్లుగా వేసుకొని తిరగడము, ఎక్కడ పడితే అక్కడ తిరగడము, చెప్పులు వదలటము, బట్టలు చాలీ చాలని బట్టలు వేసుకోవడము, ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండడము, ఇల్లు వాకిలు వదిలేసి పరప్రదేశాల యందు కాచుకొని అడుక్కొని యాచించి తినడము, ఇటువంటివన్నీ విద్యకు సంకేతమా? కానే కాదు కదా. దైవం మనకి ఇచ్చాడు ఏంటి? శరీరాన్ని పోషించుకోవడానికి ఒక క్రియని, ఆ క్రియను చేసుకుందాం. దైవం మనకి మనసు ఇచ్చాడు, ఆ శుద్ధమైనటువంటి నీచ ప్రవృత్తిని వదిలివేసి శుద్ధమైన మనసుని శుద్ధం చేసుకుందాం, మనసు శాంతిగా ఉంచుకుందాం. ఆ యొక్క కాయిక క్రియలు జీవన పోషణార్థం చేసేటువంటి క్రియ మాత్రమే కాకుండా దైవికమైనటువంటి సాధనలు కూడా చేద్దాం. రుచిగా తిను, తృప్తిగా నిద్రపో, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకో, మనసు దైవోన్ముఖంగా మళ్ళించు, పరవిషయాల కోసం ప్రాకులాడుకు, పరుల యొక్క ఆస్తిని ఆశించకు, పరుల మీద ఆధారపడకు. నీవు ఆధారపడవలసిందంతా సర్వేక సమస్తమైనటువంటి సర్వానికి ఆధారమైనటువంటి వస్తువు పరమాత్మతత్వము, దానిని ఆశ్రయించు, అది జ్ఞాన ప్రవృద్ధకం. అంతేగాని పనికిమాలని క్రియలు చేస్తూ ఉండేటువంటి దైవిక క్రియ అవుతుందా? కాదు. నీచములైనటువంటి ఏ వస్తు విశేషాలైతే ఉన్నవో లోక సంజనితమైనవి, మానసికమైన నీచమైనటువంటి భావాలతో పేర్చుకొని పైన ఒక మాట, లోపల ఒక క్రియ, పైన ఒక చూపు, లోపల ఒక తలంపు ఉండేటువంటి భావాలు, మాటలు, త్రికరణ శుద్ధి లేనటువంటి నీచత్వము, ఇవన్నీ కూడా వదిలివేయు. అలా వదిలివేసి ఏ యొక్క నీచమైన మారణాది కార్యాలు అంటే నా సుఖం కోసం, నా తృప్తి కోసం, మరి నేను శాంతిగా ఉండడం కోసం అవతల వస్తువులు పోయినా, అవతల మనుషులు బలైనా, అవతల వాళ్ళకి ఎంత నష్టం జరిగినా పర్వాలేదు అని ఇతరులను హింసించేటువంటి కార్యాలను చేస్తూ బాధ పెడుతూ ఆ బాధలో కూడా తను సంతోషాన్ని పొందుతూ ఉండేటువంటి వాడు అటువంటి విషయాలను పూర్తిగా తెలిసినప్పుడైనా సరే, జ్ఞానము ఒకంత కలిగినప్పుడైనా సరే వాటిని వదిలివేయాలి.
ఆ నీచ కృత్యాలు అనేవి చేయకూడదు. అంతేకాదు, మంచి క్రియల చేత, సత్కర్మల చేత, పుణ్య పరిపాకమైనటువంటి క్రియల చేత సుక్షేత్రాల యందు, మంచి భూముల యందు, మంచి క్షేత్రాల యందు మరి జపము చేయాలి. అటువంటి జపమే మంచి సిద్ధిని చూపిస్తుంది, సిద్ధి పొందుతుంది. ఆ సిద్ధి ద్వారా వాడు చేసుకున్నటువంటి, అనుసరించినటువంటి నీచ కృత్యాల పరిపాకమును మొత్తం నశింపజేసి వానికి జ్ఞానం అనేటువంటిది మొలక మొదలై అది ప్రవృద్ధమానంగా మర్రి వృక్షమంతా అయ్యి వాడు పరమాత్మతత్వాన్ని పొందడానికి అవకాశం ఏర్పాటు అవుతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.